జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో ఇంద్రునికి అమరావతి పట్టణము ఏ రకంగా ఉంటుందో నాకు లంకా నగరము అట్లా విరాజిల్లుతూ ఉంటుంది. ఓ సీత, సంపూర్ణ రాక్షసై ఘోరై, భయంకరమైనటువంటి రాక్షసులతో నిండి ఉంటుంది నా లంకా నగరం. సముద్ర తీరములో ఉంటుంది నా లంకా పట్టణం. సీత, వెండి ప్రాకారము నా నగరానికి చుట్టూ ఉంటుంది. హేమకక్ష్యా పురీ రమ్య వైఢూర్యమయతోరణ, బంగారముతో కట్టబడినటువంటి మేడలు, వైఢూర్యాది మణులతో నిర్మితమైనటువంటి ద్వారాలు నా లంకా నగరములో ఉంటాయి. సీత, ఇక ఏనుగులు, గుర్రాలు, రథాలు పుష్కలంగా ఉంటాయి. నిత్యము మంగళ నాదస్వరాలు మ్రోగుతూనే ఉంటాయి నా లంకా నగరములో. ఉద్యానవనాలు అన్ని కాలాలలో కలకలలాడుతూ రమణీయంగా ఉంటాయి. హో సీత, నువ్వు నాతో లంకా నగరములో ఉంటే ఇక నీకెప్పుడు ఎవ్వరూ జ్ఞాపకమే రారు, నీ వారు కూడా జ్ఞాపకము రారు. ఓ వరవర్ణిని సీత, నువ్వు నాతో హాయిగా దివ్యమైనటువంటి భోగాలను అనుభవిస్తూ ఉంటే ఇక నీకు న స్మరిష్యసి రామస్య మానుషస్య గతాయుషః. అల్పాయుష్కుడైన మానవ మాతృడైనటువంటి నీ రాముడు కూడా నీకు జ్ఞాపకము రాడు. ఆ ఆనందము ఆ రకంగా ఉంటుంది నా లంకా నగరములో. సీత, నీ మామగారు దశరథుడు తనకిష్టమైనటువంటి కొడుకు అని భరతుడికి రాజ్యాన్ని ఇచ్చి, నీ రాముడేమో పెద్దవాడే అయినా సరే ఏమాత్రము పరాక్రమము లేనివాడు అని గుర్తించి ఉంటాడు నీ మామగారు. అందుకే నీ రాముణ్ణి అడవికి పంపేశాడు. ఓ విశాలాక్షి, రాజ్యము పోయేసరికి రాముడికి బుద్ధి చెడిపోయి తాపస వేషాన్ని ధరించి ఇక తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఇక నీకు ఆ రాముడితో ప్రయోజనమే లేదు సీత. ఇక నా విషయానికి వస్తావా? నేనేమో సర్వరాక్షస భర్తారం, సకల రాక్షసులకి ప్రభువుని. నువ్వంటే ఇష్టపడి నీ దగ్గరికి నేనే వచ్చాను. నువ్వు నన్ను తిరస్కరించకూడదు సీత.
ఒకసారి ఏమైందంటే ఊర్వశి పురూరవుణ్ణి కాలితో తన్ని తిరస్కరించి మళ్ళీ తర్వాత అయ్యో తప్పు చేశానే అని బాధపడింది. ఆ రకంగా నువ్వు కనుక నన్ను తిరస్కరిస్తే నువ్వే తర్వాత బాధపడాల్సి వస్తుంది అంటూ రావణాసురుడు సీతమ్మతో మాట్లాడుతూ ఉన్నాడు.
రావణాసురుడు సీతమ్మతో అంటూ ఉన్నాడు, ఓ సీత, ఒకవేళ యుద్ధమే చేయాల్సి వస్తే నీ రాముడు, మానవ మాతృడైనటువంటి నీ రాముడు అంగుళ్యా నా సమోరామో, నా ఒక్క వ్రేలుకు కూడా సరిపోడు నీ రాముడు. ఓ సీత, ఇంతటి పరాక్రమము కలిగినటువంటి వాడిని నేనే నిన్ను కావాలి అని అనుకోవటము నీ అదృష్టం ఇది. సీత, ఇది నీ అదృష్టంగా భావించి నన్ను సేవించు అని రావణాసురుడు అంటూ ఉంటే సీతమ్మ క్రుద్ధా సంరక్తలోచన, కోపముతో కళ్ళెర్ర చేసి ఈ రకంగా అంటుంది, రావణ త్వం కర్కశో, నువ్వు క్రూరుడవు, త్వం దుర్బుద్ధి, నువ్వు దుష్టబుద్ధి కలిగినటువంటి వాడివి, అజితేంద్రియ, నువ్వు ఇంద్రియలోలుడవు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.